Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు హెడ్లైన్స్ ఒకసారి. అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం చోటు చేసుకుంది. రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్ ఉన్న ప్రాంతానికి సమీపంలో కాల్పులు జరగడం కలకలం రేపింది. ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్ లోని తన గోల్ఫ్ కోర్టులో ట్రంప్ గోల్ఫ్ ఆడుతుండగా ఓ వ్యక్తి అనుమానాస్పదంగా తుపాకీతో సంచరించాడు. దీంతో ఆ వ్యక్తిపై సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్పులు జరిపారు. మధ్యాహ్నం 2 గంటల టైంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనతో ట్రంప్ ను సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు సీక్రెట్ సర్వీస్ అధికారులు పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారం ముగించుకొని ఫ్లోరిడా చేరుకున్న ట్రంప్ ఆదివారం గోల్ఫ్ ఆడుతుండగా ఓ వ్యక్తి ఆయుధంతో సంచరించాడు. ఆ సమయంలో గోల్ఫ్ కోర్టును పాక్షికంగా మూసివేసి ఉంచారు. అనుమానితుడు కోర్టు కంచెలోకి ఆయుధాన్ని ఉంచడాన్ని గమనించి ఏజెంట్లు కాల్పులు జరిపారు. దాంతో ఆ వ్యక్తి అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు. అతన్ని చేజ్ చేసిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘటనా స్థలంలో AK-47 model వంటి తుపాకీని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. అయితే ట్రంప్ను లక్ష్యంగా చేసుకుని ఈ కాల్పులు జరిగాయా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్టు సీక్రెట్ సర్వీస్ అధికారులు పేర్కొన్నారు. గత జులైలో రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి అయిన ట్రంప్ పెన్సిల్వేనియాలో బట్లర్ పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో ప్రసంగిస్తుండగా థామస్ మాథ్యూ క్రూక్ అనే యువకుడు కాల్పులు జరిపాడు. ఆ ఘటనతో ప్రపంచమంతా ఒక్కసారిగా షాక్కు గురవగా 2 నెలల వ్యవధిలోనే ట్రంప్ కు సమీపంలో మరోసారి కాల్పులు జరగడం కలకలం రేపింది. ఇక ట్రంప్ గోల్ఫ్ కోర్టులో కాల్పుల ఘటనపై డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్ స్పందించారు. ట్రంప్ క్షేమంగా ఉన్నట్లు తమకు సమాచారం అందిందని, అమెరికాలో హింసకు తావులేదని పేర్కొన్నారు. ఈ ఘటనకు సంబంధించి అధ్యక్షుడు బైడెన్ కు అధికారులు సమాచారం అందించారు. ఇక ఈ కాల్పుల ఘటన తర్వాత డొనాల్డ్ ట్రంప్ కూడా స్పందించారు. తాను సేఫ్ గా ఉన్నట్లు స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. తన పరిసరాల్లో కాల్పులు జరిగాయని, ప్రస్తుతం తాను సురక్షితంగానే ఉన్నట్లు ప్రకటించారు. ఎప్పుడూ వెనక్కు తగ్గనని చెప్పారు. తనకు మద్దతుగా నిలిచినందుకు కృతజ్ఞతలు చెప్పారు ట్రంప్.
డొనాల్డ్ ట్రంప్ కు సమీపంలో కాల్పులు జరగడంపై ఆ దేశాధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. యుఎస్లో ఎలాంటి హింసకు తావులేదని స్పష్టం చేశారు. ఘటనపై అధికారులతో మాట్లాడినట్లు లెటర్ రిలీజ్ చేశారు. ఓ నిందితుణ్ణి అరెస్ట్ చేశారని, ట్రంప్ సురక్షితంగా ఉన్నట్లు తెలిసి ఊరట కలిగిందన్నారు. సీక్రెట్ సర్వీస్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు బైడెన్. ట్రంప్ భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించినట్లు బైడెన్ చెప్పారు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ గుజరాత్ వెళ్లనున్నారు. రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్ 2024లో చంద్రబాబు పాల్గొంటారు. రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్లో పెట్టుబడులకు రాష్ట్రంలో ఉన్న అవకాశాలను సదస్సులో వివరిస్తారు చంద్రబాబు నాయుడు. ఇక ఎనర్జీ రంగంలో పేరున్న పలు జాతీయ, అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చల్లో పాల్గొంటారు. గాంధీనగర్ ఇన్వెస్టర్స్ మీట్ కు హాజరై అక్కడి కార్యక్రమాల్లో పాల్గొని ఆ తర్వాత రాత్రి 9 గంటలకు తిరిగి అమరావతికి రానున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ గుజరాత్ వెళ్లనున్నారు. రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్ 2024లో చంద్రబాబు పాల్గొంటారు. వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చంద్రబాబు నాయుడు గుజరాత్ పర్యటన స్కెడ్యూల్ ఏంటి?
జ్యోత్స్న, నేడు గుజరాత్ రాజధాని గాంధీనగర్ కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళ్తున్నారు. ఈ రోజు గాంధీనగర్ లో జరుగుతున్న రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్ లో చంద్రబాబు నాయుడుతో పాటు 5 రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెన్యూవబుల్ ఎనర్జీ కార్యక్రమంలో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రాలకు పెట్టుబడులు పెట్టే విధానంలో రెన్యూవబుల్ ఎనర్జీ సంస్థలకు సంబంధించిన వరల్డ్ అంతర్జాతీయ స్థాయి ప్రతినిధులు కూడా ఈ సంస్థలో పాల్గొంటారు. అదేవిధంగా ఆ కంపెనీల ప్రతినిధులు, ఆ కంపెనీల వల్ల ఎనర్జీ రంగంలో పేరున్న కొన్ని జాతీయ సంస్థలు కూడా, జాతీయ అంతర్జాతీయ సంస్థలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ఆ సంస్థలకు సంబంధించిన ప్రతిభ వారి ప్రతినిధులు వివరించనున్నారు. దీంట్లో చూసుకుంటే ముఖ్యంగా 5 రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు ప్రధానమంత్రి పాల్గొని దేశంలో ఎనర్జీ రంగాన్ని ఎన్యూరేషన్ గా ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నాలతో పాటు గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ తో పాటు దేశంలో కూడా ఎనర్జీ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలి. ఎనర్జీ రంగం విషయంలో పూర్తి స్థాయిలో ఇప్పటివరకు జరుగుతున్న సోలార్ విధానం కావచ్చు, మరి ఏదో విధానం కావచ్చు, వీటన్నిటిని కన్నా ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీని ముందుకు తీసుకెళ్లే విధంగా పలు రకాలైన ఈ సదస్సులో చర్చించనున్నారు. ఈ రోజు ఈ గాంధీనగర్ లో జరిగే ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొని తిరిగి సాయంత్రం ఆంధ్రప్రదేశ్ కి చేరుకుంటారు.
Okay, right Rajesh. Prakasam barrage గేట్ల దగ్గర ఇరుక్కున్న బోట్ల వెలికితీత ఇంకా కొలిక్కి రాలేదు. బోట్ల వెలికితీత ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. బోట్లను తొలగించడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. బ్యారేజ్లో ఆపరేషన్ ఏ, బీసీలతో బోట్లు బయటకు రాకపోవడంతో ఆపరేషన్ డి పేరుతో కొత్త ప్రయోగంతో వెలికితీసే ప్రయత్నం చేయనున్నారు. ఈ రెండు కార్గో బోట్స్ ను తెప్పించి బ్యారేజ్ కు అడ్డంగా ఉన్న ఇసుక బోట్లను బయటకు తీసేందుకు ప్రయత్నించనున్నారు. ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర ఇరుక్కున్న బోట్ల వెలికితీత ఇంకా ఓ కొలిక్కొచ్చినట్టయితే కనిపించట్లేదు. వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమైనట్టుగా తెలుస్తోంది. మరి వాళ్ళ డి ప్రయత్నం చేస్తారట, అసలు ఏంటి, ఏ విధంగా ముందుకెళ్లబోతున్నారు ఇవాళ?
జ్యోత్స్న, గడిచిన 6 రోజుల నుంచి చూసుకుంటే వరదల ప్రభావంతో ప్రకాశం బ్యారేజ్ వైపు దూసుకొచ్చిన ఇసుక బోట్లను బయటికి లాగే ప్రయత్నంలో దాదాపు ఇప్పటికీ 3 ఆపరేషన్లు చేశారు. ఈ 3 ఆపరేషన్లో కూడా ఎక్కడా కూడా ఫలించకపోవడంతో ఆపరేషన్ డి విధానంతో ఈ రోజు మధ్యాహ్నం ఒక కొన్ని వినూత్న ప్రక్రియ అనడం కన్నా కానీ పురాతన ప్రక్రియ ఏదైతే ఉందో ఈ రోజు ఆపరేషన్ డి అనే అంశం. ఈ ఆపరేషన్ డిలో ప్రధానంగా చూసుకుంటే పూర్వకాలం నుంచి మనం అవలంబిస్తున్న ఏదైతే కావడి విధానం అంటే ఒక అడ్డ చెక్క పెట్టుకొని అట్లా ముందు ఒక బింది వెనక ఒక బింది గ్రామాల్లో ఎక్కువగా ఈ కావడి విధానాన్ని అనుసరించారు. అదే తరహాలో ఈ రోజు ఈ బోట్లు ఏవైతే 3 బోట్లు మనం లైవ్ లో చూస్తున్నామో, ప్రస్తుతం మనకి లైవ్ లో ఒక్క బోటు మాత్రమే కనబడుతుంది. మిగతా 2 బోట్లు కూడా ఈ బయటికి తీసుకే ఏ ఆపరేషన్ ఏ బి సి ఈ విధానంలో 3 బోట్లు బయటికి తీసే క్రమంలో బోట్లు లోపలికి వెళ్ళిపోయినాయి కానీ బయటకు వచ్చిన పరిస్థితి కనపడలేదు. అయితే దీంతో ఈ రోజు ఆపరేషన్ డి విధానంతో ముందుకెళ్లాలని అధికారులు నిర్ణయించుకున్నారు. ఈ ఆపరేషన్ డి విధానంలో దాదాపు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కావడి విధానంలో చూసుకుంటే ఏవైతే ఈ బోట్లు ఉన్నాయో 100 టన్నులకు పైబడి బరువు ఉన్న ఈ బోట్లను బయటికి రావటం చాలా పెద్ద కష్టతరమైంది. అయితే ఈ బోట్లను పూర్తిగా బయటికి లాగేందుకు ఆపరేషన్ డిలో కావడి విధానంలో ఈ బోట్ల కన్నా మించిన వాటితో ఏవైతే ఉన్న క్రేన్లు ఉన్నాయో ఈ క్రేన్ల ద్వారా ఆపరేషన్ డి ముందు వెనక కావడి విధానంతో కావడి బట్టి అదేవిధంగా పొడవైన రాడ్డుతో మధ్యలో బరువును ఆపేందుకు చూసుకొని ఆ విధానంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏదైనా కానీ ఈ బోట్ల విధానంలో బయటికి తెచ్చే ప్రక్రియలో ఎక్కడా కూడా బ్యారేజీకి కొద్దిగా కూడా ఇబ్బంది కలగకూడదు అనేసి ప్రధానంగా చూసుకుంటే బోట్లు ఏదో ఒక రకంగా అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ బయటికి తేవాలనుకుంటే ఖచ్చితంగా ఇప్పటికే బయటకు వచ్చాయి. అయితే ఈ తెచ్చే విధానంలో ఎక్కడా కూడా బ్యారేజీకి కొద్దిగా కూడా డ్యామేజ్ కాకూడదు. ఆల్రెడీ ఇప్పటికే బోట్లు బ్యారేజీని ఆనుకొని ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో బ్యారేజీ నుంచి యువతలకు తీసుకొచ్చే పనిలో అధికారులు పూర్తి స్థాయిలో ఉన్నారు. ఈ క్రమంలో 3 విధానాల్లో ఏదైతే బోట్లు ఇప్పుడు మనం లైవ్ విజువల్స్ లో చూస్తున్నామో ఈ బోటు మూడు దఫాలుగా ప్రయత్నించిన operation A, operation B, operation C ఈ 3 విధాల్లో ప్రయత్నించినా కానీ ఫలితం అయితే దక్కలేదు. అయితే ఏదైతే ఆపరేషన్ డి ఇప్పుడు అధికారులు నిర్ధారించుకున్నారో దీన్ని పూర్వం రిటైర్డ్ ఎంప్లాయీస్ అదేవిధంగా రిటైర్డ్ ఇరిగేషన్ అధికారులు ఈ విధానంలో చూసుకుంటే ఖచ్చితంగా బోట్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. పెద్దగా దీనికి ఇబ్బంది కూడా ఉండేది కాదు. బ్యారేజీకి కూడా ఏ విధమైన డ్యామేజ్ లేకుండా ఆపరేషన్ డి విధానంలో బోట్లను బయట తెచ్చి తేవచ్చు అని అంటున్నారు. అయితే ఎక్కువ రోజులు కూడా బోట్లని బ్యారేజ్కి అక్కడే ఉంచడం వల్ల నష్టం వాటిల్లే ఆ పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ముందు ఏదో ఒక విధానంతో ముందు బోట్లను బయటకు తేవాలి. అయితే ఎక్కడ నష్టపోకుండా బ్యారేజీ ధ్వంసం అవ్వకుండా పూర్తిగా సేఫ్గా బయటకు తెచ్చే విధంలో ఆపరేషన్ డి విధానాన్ని ఈరోజు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం ఆపరేషన్ డిలో భాగంగా బోట్లు బయటికి తెచ్చేదానికి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. Jyotsna.
Okay, right Rajesh.
ప్రకాశం జిల్లా జనసేన పార్టీలో వర్గపోరు రాజుకుంది. జిల్లా అధ్యక్షుడు రియాజ్ కు వ్యతిరేకంగా జనసేన పార్టీ ఇన్ఛార్జీలు సమావేశమయ్యారు. ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో మొదటి నుంచి తాము మాత్రమే పార్టీ కోసం పనిచేశామన్నారు ఇన్ఛార్జీలు. పార్టీ కోసం అందరూ కష్టపడ్డా ఒక్కరికే ఫలితం దక్కుతుందని మాట్లాడారు. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు సమానంగా కూడా ఫలితం దక్కాలన్నారు. జిల్లాలో మార్పుతో పాటు కొత్త నాయకత్వాన్ని కోరుకుంటున్నట్లు పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని రెడ్ స్టోన్ హోటల్లో ఓ నర్సింగ్ విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. హోటల్లోని ఓ గదిలో నర్సింగ్ విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉండటం కలకలం రేపుతోంది. మృతురాలిని జడ్చర్లకు చెందిన శృతిగా గుర్తించారు పోలీసులు. అయితే తమ కూతుర్ని రేప్ చేసి చంపేశారంటూ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ప్రాథమిక విచారణ చేపట్టిన పోలీసులు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. మృతురాలు గతంలో యశోదా హాస్పిటల్లో పనిచేసినట్లు గుర్తించారు. కాగా నర్సింగ్ కోర్స్ కంప్లీట్ చేసిన ఆమె ప్రస్తుతం జాబ్ సర్చింగ్ లో ఉన్నట్లు తెలుస్తోంది. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్ కు తరలించారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని రెడ్ స్టోన్ హోటల్లో ఓ నర్సింగ్ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్,
జ్యోత్స్న, గచ్చిబౌలి రాడిసన్ హోటల్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. నర్సింగ్ విద్యార్థిని దారుణంగా హత్య చేశారు. అయితే రేప్ చేసి హత్య చేశారని కుటుంబ సభ్యులైతే ఆరోపిస్తూ అక్కడ ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. పోలీసుల అదుపులో ప్రస్తుతానికి ఇద్దరు అనుమానితులు ఉన్నారు. అసలు ఎందుకు హోటల్ కు వెళ్లాల్సి వచ్చింది, వీటన్నిటిపై వైపు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆరా తీస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే రాడిసన్ హోటల్లో నర్సింగ్ విద్యార్థినికి సంబంధించి ఆత్మహత్యకు ఆమె జడ్చర్లకు చెందిన శృతిగా గచ్చిబౌలి పోలీసులు గుర్తించారు. అయితే గతంలో యశోద హాస్పిటల్ లాంటి ప్రముఖ హాస్పిటల్లో కూడా ఆమె నర్సుగా పనిచేసింది. ఆ తర్వాత కొంతకాలంగా జాబ్ మానేసి సొంత ఊరికి వెళ్లిపోయి మళ్ళీ తిరిగి వచ్చి ఆ గచ్చిబౌలికి వచ్చింది. అయితే నర్సింగ్ కోర్సు కంప్లీట్ చేసి ఆ తర్వాత జాబ్ సర్చింగ్ కోసం గత కొన్ని రోజుల నుంచి కూడా శృతి చూస్తా ఉంది. జాబ్స్ దొరకపోవడంతో చిన్న అంజయ్య నగర్ సంబంధించి రెడ్ స్టోన్ హోటల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఫ్యాన్ కు ఉరివేసుకొని ఆత్మహత్యకైతే పాల్పడింది. అసలు ఆ హోటల్ కి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది ఏంటి అనే కోణంలో ప్రస్తుతం పోలీసులు అయితే ఒకవైపు గత ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు అయితే చేస్తున్నారు. అయితే మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి అయితే తరలించారు. పోలీసులు ప్రస్తుతానికి కేసు నమోదు చేసుకున్నారు, ఇంకా దర్యాప్తు అయితే చేస్తున్నారు. అయితే జాబ్ సర్చింగ్ లో ఉన్న శృతి ఒకసారిగా ఏదైతే ఆ రెడ్ స్టోన్ సంబంధించిన హోటల్ ఏదైతే ఉందో ఆ హోటల్లోకి ఎలా వచ్చింది, అందులోకి ఎవరైనా తీసుకొచ్చారా? ఇప్పటికే ఇద్దరు అనుమానిత నిందితుల్ని కూడా అదుపులోకి తీసుకున్నారు కాబట్టి వారిని కూడా పోలీసులు ఒకవైపు విచారిస్తున్నారు. అయితే ఆ విద్యార్థికి, ఆత్మహత్య చేసుకున్న విద్యార్థికి ఆ ఇంకో ఇద్దరు వ్యక్తులకు సంబంధం ఏంటి, వీటన్నిటిపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే దగ్గర సంబంధం ఉన్న వ్యక్తులను కూడా పోలీసులు నిర్ధారణకు అయితే వచ్చారు. ఆ ఇద్దరి అనుమానితులకు సంబంధించి కూడా ఈమె ఆత్మహత్యకు అంటే ఈమె ఆత్మహత్యకు సంబంధించి వాళ్ళిద్దరే కారణంగా ఇప్పటివరకు అయితే కుటుంబ సభ్యులు అయితే ఆరోపిస్తున్న నేపథ్యం అయితే ఉందో ఆ ఇద్దరు నిందితులకు సంబంధించి ఇంకో మరికొద్దిసేపట్లో కొంత క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనబడుతుంది.
Right Amarender Reddy. దేశంలో ఓవైపు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పరుగులు పెడుతుండగా అమృత్ భారత్ రైలు అందుబాటులోకి వచ్చింది. ఇక వందే భారత్ స్లీపర్ రైళ్లు త్వరలో పట్టాలెక్కనున్నాయి. మెట్రో నగరాల మధ్య రైలు ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు ఇకపై వందే మెట్రో రైళ్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. దేశంలోనే తొలి వందే మెట్రో సర్వీస్ నేడు ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. గుజరాత్లోని అహ్మదాబాద్ భుజ్ మధ్య ఈ రైలు పరుగులు పెట్టనుంది. గుజరాత్ పర్యటనలో ప్రధాని వందే మెట్రో సేవలను ప్రారంభిస్తారు. పూర్తి అన్ రిజర్వ్డ్ ఎయిర్ కండిషన్ తో కూడిన వందే మెట్రో రైలు గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో వెళుతుంది. ఇందులో 1150 మంది కూర్చొని 2058 మంది నిలుచొని ప్రయాణం చేయొచ్చు. అహ్మదాబాద్ భుజ్ మధ్య 9 స్టాపుల్లో ఈ రైలు ఆగనుంది. 360 కిలోమీటర్ల దూరాన్ని 5 గంటల 45 నిమిషాల్లోనే చేరుకుంటుందని అధికారులు చెబుతున్నారు.
ప్రతిరోజు ఉదయం భుజ్లో 5:05 ప్రారంభమై అహ్మదాబాద్ జంక్షన్ కు 10:50 వందే మెట్రో చేరుకుంటుంది. పూర్తి అన్ రిజర్వ్డ్ కావడంతో ప్రయాణానికి ముందే టికెట్ కొనుక్కునే అవకాశాలున్నాయి. కనీస టికెట్ ధరను 30 రూపాయలుగా నిర్ణయించారు. వందే భారత్ తరహాలోనే పూర్తి ఏసీ కోచ్లు, కవచ్ వంటి భద్రతా సౌకర్యాలతో దీన్ని రూపొందించారు. దేశంలో ఓవైపు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పరుగులు పెడుతుండగా అమృత్ భారత్ రైలు అందుబాటులోకొచ్చింది. ఇక వందే భారత్ స్లీపర్ రైళ్లు త్వరలో పట్టాలెక్కనున్నాయి. మెట్రో నగరాల మధ్య రైలు ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు ఇకపై వందే మెట్రో రైళ్లు కూడా అందుబాటులోకి రానున్నాయి. దేశంలోనే తొలి వందే మెట్రో సర్వీస్ నేడు ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం కానుంది. గుజరాత్లోని అహ్మదాబాద్ భుజ్ మధ్య ఈ రైలు పరుగులు పెట్టనుంది. ఖైరతాబాద్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న గణేష్ ఉత్సవాలు చివరి దశకు చేరుకున్నాయి. వివరాలు అందించేందుకు ఆర్కే మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే,
జ్యోత్స్న, ఏదైతే ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి నిమజ్జన ప్రక్రియకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. నిన్న రాత్రి 12 గంటల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరి దర్శనాలు కూడా నిలిపివేయడం జరిగింది. ఒకసారి నిన్నటి వరకు కూడా పూర్తిగా కూడా ఈ లైన్లన్నీ కూడా భక్తులతో నిండిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే మొత్తం కూడా ఎక్కడికక్కడ భక్తులు ఎవరు కూడా లేరు. అలాగే కేవలం పోలీస్ బందోబస్తు మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే దీనికి సంబంధించి కూడా నిన్న అంటే వాస్తవానికి మంగళవారం రోజు కదపకూడదు కాబట్టి ముందుగానే కదిపివేయడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించి కూడా ఒకసారి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రేపు ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన కర్ర పనులు ఏవైతే ఉన్నాయో కర్ర తొలగింపు పనులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా అంటే సాయంత్రం లోపల కూడా ఈ పనులు మొత్తం కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పటికే టస్కర్లను కూడా తీసుకురావడం జరిగింది. ఆ టస్కర్ల ద్వారా కూడా ఎక్కించడం అయితే జరుగుతుంది. ఒకసారి ఉత్సవ కమిటీ కన్వీనర్ సందీప్ గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఏంటి రేపు నిమజ్జనానికి సంబంధించిన ప్రక్రియ ఏ విధంగా ఉండబోతోంది, అలాగే ఎన్ని గంటలకి ఈ రోజు ఖైరతాబాద్ గణనాథుని కలపడం జరిగింది?
ఖైరతాబాద్లో 69 సంవత్సరాల నుండి ఎలాంటి ఇబ్బంది కాకుండా ఇది 70 సంవత్సరము. ఈ 70 సంవత్సరాలలో 70 అడుగుల వినాయకుని పెట్టినాము. మట్టి వినాయకుడు ప్రపంచ రికార్డు సృష్టించిన మనము ఇప్పుడు ఖైరతాబాద్లో లక్షలాది మంది దర్శించుకున్నారు రోజు. ఈ సంవత్సరము నేను నా చరిత్ర చూడలేదు ఇంతవరకు, అంతమంది భక్తులు దర్శించుకున్నారు. ఈరోజు రాత్రి 11, 12 లోపలనే కలశాన్ని కదిలిస్తాము. కలశాన్ని కదిలించిన తర్వాత రేపు ఉదయం 6:30 గంటలకు ఇక్కడ నుండి శోభాయాత్ర బయలుదేరుతుంది. ఆ శోభాయాత్ర బయలుదేరడానికి అన్ని విధాలుగా ఏర్పాటు చేశాము. దండమూరి వెంకటరత్నం గారి రథాన్ని మనము నిన్న విజయవాడ నుండి పంపించిన అతను, దాన్ని కూడా రథాన్ని డెకరేషన్ చేస్తున్నాము. ఆ తర్వాత ఇంకో రథం వస్తుంది, బాబీ గారు, బాలనగర్ నివాసి బాబీ గారు, అతను కూడా ఇస్తాడు. రవి క్రేన్ వస్తుంది. రేపు ఈరోజు నైట్ అంతా వర్క్ నడుస్తుంది. నైట్ అంతా అంటే ఇప్పుడు మొత్తం షెడ్ కార్యక్రమం తీయాలి, షెడ్ అని తీసేసేయాలి. షెడ్లు తీసిన తర్వాత నైటు 12 లోపల మనం అన్ని విధాలు చేసిన తర్వాత 12 ఆ ప్రాంతంలో ఆ రథం పైన పెడతాము పెద్ద గణనాథ. మళ్ళీ దాని తర్వాత 2 గంటల వెల్డింగ్ ఉంటుంది. అది రథం పైన పెట్టిన 2 గంటల వెల్డింగ్ ఉంటుంది. ఆ వెల్డింగ్ అయిన తర్వాత మార్నింగ్ ఉదయం 6:30 గంటలకి ఇక్కడ నుండి ఖైరతాబాద్ నుండి బయలుదేరుతాము. అక్కడ 1:30 2 ప్రాంతంలో నిమజ్జనం చేస్తామని మనం చేసుకుంటున్నాం.
రైట్, మొత్తానికైతే చూసినా ఓవరాల్గా చూసుకుంటే మాత్రం రేపు అయితే మంగళవారం రోజు మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల మధ్య పూర్తి స్థాయి నిమజ్జన ప్రక్రియ అయితే పూర్తి కాబోతోంది.
ఆర్కే, ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు.